భగవంతుని ఆయన భగవంతుడు బలరాముడు ఆయన భగవంతునితో భగవంతుని శ్రీకృష్ణుని యొక్క లీలల్లో ఆయన సహకరించడానికి ఆయన జన్మం తీసుకుంటారనమాట. అందుకని ఆ ఉద్దేశంతో కంసుడి యొక్క ఇది తప్పించుకొని రోహిణి గర్భంలో ఆయన యోగమాయ ద్వారా అక్కడ జన్మం తీసుకుంటారు. సో ఇలాగా మామూలుగా అయితే బలరామునికి కృష్ణునికి ఏమి తేడా అనేది మనం చూస్తే యాక్చువల్గా వాళ్ళిద్దరికీ ఏమి లేదనమాట. ఇద్దరు శ్రీకృష్ణుడు ఎంత శక్తివంతుడో, ఎంత బలవంతుడో, దేవాది దేవుడో, బలరాములు కూడా అంతే శక్తివంతుడు అనమాట. వాళ్ళల్లో ఏది ఏ ఏ కొంచెమైనా శక్తి అనేది తక్కువ అనేది ఉండదు. అయితే వాళ్ళిద్దరిలో ఏమి డిఫరెన్స్ అంటే డిఫరెన్స్ అనేది ఉంది, భేదం అనేది ఉంది. ఏం భేదం అంటే మొట్టమొదటి అందరికీ కనిపించేది మనకి కృష్ణ బలరాము మందిరంలో చూస్తే, బృందావనంలో కృష్ణ బలరామ మందిరం ఉంది కదా, అక్కడ మనం దర్శనం చేసుకుంటే బలరాములు కృష్ణులు ఇద్దరు పక్కన పక్కన కలర్లు వేరేగా ఉంటారనమాట. భగవంతుడు శ్రీకృష్ణుడు నల్లటి రంగులో, బలరాములు వారు తెల్లగాను ఉంటారనమాట. ఇది ఫస్ట్ డిఫరెన్స్. అయితే ఇంకొక డిఫరెన్స్ కూడా ఉంది వాళ్ళల్లో. అంటే వాళ్ళ యొక్క శక్తి ఒకటే అయినా కూడా, భగవంతుని శక్తి ఒకటే అయినా కూడా వాళ్ళల్లో ఏమి తేడా ఉంది? భగవంతుడు శ్రీకృష్ణుడు ఆయన భోగించడానికి అవతరిస్తారనమాట, భోగించడానికి వస్తారు. అయితే బలరాములు ఆయనకి సేవ చేయడానికి వస్తారనమాట. అంటే ఇద్దరు భగవంతులే, ఒక భగవంతుడేమో సేవ తీసుకోవడానికి, ఇంకొక భగవంతుడేమో సేవ ఇవ్వడానికి వస్తారనమాట. ఇది వాళ్ళిద్దరి యొక్క ప్రత్యేకత. అయితే బలరాములు <clears throat> మొట్టమొదటి భగవంతుని యొక్క ఎక్స్పాన్షన్ అంటే అవతారము బలరాములు వారే. మనకి ఆయన ఆది గురువు అని కూడా మనం అనుకోవచ్చు. అంటే అందరికీ గురువు రూపంలో ఆయన ఉంటారు. బలరామ అనే ఈ నామానికి ఒక అర్థము, బల అంటే బలము తెలుసు కదా. అయితే అందరికీ తెలిసింది బలము అంటేనే మనం బలానికి కావాలి, ఇది బలంకి చాలా మంచిది, ఇది తీసుకోండి, పిల్లలకి ఇది ఇవ్వండి బలం అవుతుంది అంటారు. అంటే ఎప్పుడు శరీరానికి బలాన్ని గురించి ఆలోచిస్తారనమాట. అయితే బలరాముల్లో బల అనేది బలం అనేది ఆధ్యాత్మిక బలానికి సంబంధించింది అనమాట. ఈ బలాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మికంగా మనం ఏమి చేయాలన్నా, కనీసం మొట్టమొదటి భగవంతుని గురించి వినాలన్నా, లేదా భగవంతుని నామస్మరణ చేయాలన్నా, ఈ ఈ చేయాలి అనే మన ఈ ఆలోచన మనకి ఈ ధైర్యము, ఈ బలము అంటే జపం చేయడానికి బలం ఏం కావాలి అనుకోవచ్చు. అంటే మనం జస్ట్ ఆ పూలు పూసలు పట్టుకొని, మాల పట్టుకొని చేయడానికి బలం ఎందుకు కావాలి మనకి అంటే, ఆధ్యాత్మికంగా బలం లేనప్పుడు ఆ జపమాల పట్టుకోవడం అనేది చాలా కష్టం అన్నమాట. ఆ బలాన్ని మనకి ఎవరిస్తారంటే బలరాములు వాళ్ళు ఇస్తారు. ఆయన యొక్క ఆశీస్సులతోనే, ఆయన యొక్క కృపతోటే మనం జపం చేయడం కానీ, లేదా భగవద్గీత భాగవత పఠనలు చేయడం కానీ, లేదా భక్తిలో అసలు మొట్టమొదట ఉండడము బలరాముని యొక్క కృప వల్లే. కాబట్టి మనకి బలరాములు వాళ్ళు ఎంతో ముఖ్యమైన, మనం ముఖ్యంగా చేయొచ్చు అనమాట. సో దశావతారంలో మనకి ఈ శ్లోకం ఉంది బలరాముని మీద. వహసి వపుషి విశదే వసనం జలదాభం హలాతి భీతి మిలిత యమునాభం కేశవద్రీతా హలధర రూపా జయ జగదీశ హరే జయ జగదీశ హరే జయ జగదీశ హరే. జయదేవ్ స్వామి వారు ఇందులో ఏం చెప్పారు అంటే, బలరాములు వారు హలాన్ని ధరిస్తారనమాట. ఆయన యొక్క వెపన్ ఏంటి అంటే హలము, గదము ఉంటుంది. ఇవి రెండు పట్టుకొని ఆయన ఉంటారనమాట. అయితే ఈ హలాన్ని మనం ఎందుకు వాడతాము? మామూలుగా అయితే రైతులు చూస్తే భూమిని దున్నడానికి హలం వాడతారనమాట. అలా మన మనసులో ఉన్న ఎలాంటి అనర్థాలు ఎలా ఎన్ని అనర్థాలు అయితే ఉంటాయో అవన్నీ ఆ హలం ద్వారా బలరాములు మన గురువు యొక్క స్థానం తీసుకొని ఆయన మనకి మనలో ఉన్న అనర్థాలన్నీ తొలగిస్తారనమాట. అనర్థాలు ఎప్పుడైతే తొలగుతాయో అప్పుడే మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అది ఆ అనర్థాన్ని తొలగించే యొక్క ఇది బలరాములకి ఉంటుందన్నమాట. అందుకనే గురువు యొక్క స్థానం ఆయన తీసుకొని గురువుని మనకి ప్రసాదించి ఆయన ఆది గురువుగా అందరికీ ఆది గురువు ఇలాంటి మార్గదర్శులు ఆయన మార్గదర్శనం చేస్తారనమాట. కాబట్టి బలరాములు వారు మనకి ఎంతో ఆధ్యాత్మిక జీవితంలో ఎంతో ముఖ్యమైన వాళ్ళనమాట. ప్రార్థన మనం తప్పకుండా ఆయనకి ప్రార్థనలు చేయాలి. అందుకే ఈరోజు మరి విశేషంగా ఆయన యొక్క జయంతి కాబట్టి ఇంకా మరి ఆయన్ని తలుచుకోవాలి. గురువు రూపంలో ఆయన మనల్ని <clears throat> ఎప్పుడు కడతారనమాట. అదే కాకుండా ఇంకా ఆయన ఎన్నో రూపాలుగా ధరించి భగవంతుని ఎలా సేవించాలి అనేది కూడా బలరాములు వారు మనకు తెలియజేస్తారు. ఆ సేవ అంటే ఆయన మనకి రసాలు, 5 రసాలు ఉన్నాయని తెలుసు. ఇందులో అన్ని రసాల్లో బలరాములు వారు ఒక్కరే అన్ని రసాల్లో ఆయన ఉంటూ భగవంతుణ్ణి సేవిస్తాడనమాట. మనం అందరికీ తెలిసిందే, మనకి శాంత రసంలో ఆయన ఇప్పటికి ఎలా భగవంతుణ్ణి సేవిస్తారంటే, ఒక మనం పూజ చేయడానికి ఏ గంట అయితే మోగిస్తామో గంట దగ్గర నుంచి ఆయన అన్ని హారతి పళ్ళెంలో ఉన్న అన్నిటివన్నీ ధరిస్తూ ఆయన మనం కింద వేసుకునే నిల్చుకోవడానికి హారతి ఇచ్చేటప్పుడు వేసుకునే చాప అది కూడా బలరాముడు ఆ రూపంలో ఆయన వస్తారనమాట. కీర్తనకి ఏదైతే మనము మృదంగం మోగిస్తామో ఆ మృదంగం రూపంగా, కర్తాలు రూపంగా, ఏ వస్తువులైతే మనం భగవంతుని సేవించడానికి ఉపయోగిస్తామో ఆ వస్తువు రూపాల్లో ఆయన వస్తువు రూపంలో ఆయన వస్తారనమాట. అలా భగవంతుడు శాంత రూపంలో భగవంతుణ్ణి, బలరాములు వారు శాంత రూపంలో భగవంతుణ్ణి సేవిస్తూ, అలాగే సఖ్య రూపంలో మనకు తెలుసు బృందావనంలో ఎన్నో లీలల్లో ఆయన భగవంతునితో ఉంటారు. దాస్య రూపంలో మనం లక్ష్మణుని చూసామంటే దాస్య రూపంలో ఆయన భగవంతుణ్ణి శ్రీరాములు వారిని ఎంతో సేవించుకుంటారనమాట. అడవులకు వెళ్తున్నప్పుడు లక్ష్మణ స్వామి అడుగుతారు సో రాములు వారిని, నేను మీతో వస్తాను అని. ఆయన ఒక్కసారి రెండు సార్లు వద్దు అని అనకపోయినా ఆయనకు తెలుసు లక్ష్మణ స్వామి రాములు వారిని వదిలి ఉండలేరని. అంటే చిన్నప్పటి నుంచి ఆయన్ని సేవ చేసుకుంటూ ఉన్నారు కాబట్టి ఆయన్ని చక్కగా అడవికి తీసుకెళ్తారనమాట. సీతమ్మ వారిని అయితే వద్దని ఎంతో చెప్తారనమాట. అలా లక్ష్మణ స్వామిని మాత్రం వెంటనే ఆయన అంగీకరిస్తారు.
దాస్య భావం, ఇంకా మాధుర్య భావంలో కూడా ఆయన బలరాములు వారు స్వామిని సేవిస్తారనమాట. వాత్సల్య భావంలో మనం బృందావనంలోనే యశోదమ్మ భగవంతుని ఎప్పుడు అలంకరించాలన్నా బలరాములు వారు ఎప్పుడు పక్కనే ఉండి ఆయన్ని అలంకరించడానికి ఏమేమి కావాలో అవన్నీ ఆ యశోదమ్మకి అందించేవారనమాట. ఇలాగా వాత్సల్య భావంతో కూడా వాత్సల్య భావంలో కూడా బలరాములు వారు భగవంతుని సేవిస్తారనమాట. ఇలా అన్ని రకాలుగా భగవంతుని సేవ ఎలా చేయాలి అనేది మనకి ఆయన ఆదర్శంగా చూపిస్తారు. సేవ ఒక్కటే కాకుండా ఎలా భగవంతుని సర్వీస్ యాటిట్యూడ్ అనేది మనకి బలరాముడి నుంచే వచ్చిందని అని చెప్తూ స్పిరిచువల్ మాస్టర్ అంటే గురువు రూపంలో మనకి బలరాములు వారు మనకి ప్రత్యక్షమయ్యి మనకి ఈ భగవద్గీత, శ్రీమద్ భాగవతము ఇలాంటి గ్రంథాలు అన్నీ మనకి జ్ఞానాన్ని ఆయనే ఇస్తారనమాట. సో మనకి ఎప్పుడైనా ఏదైనా కష్టం ఉన్నప్పుడు, మనం భాగవతం సరిగా చదవలేకపోతున్నప్పుడు లేదా భగవద్గీత అర్థం కానప్పుడు బలరాముని తలుచుకుంటే తప్పకుండా మనకి అవన్నీ లభిస్తాయన్నమాట. ఇంకొకటి వచ్చి బలరాములు వారు ధామ రూపంలో కూడా భగవంతుని సేవిస్తారనమాట. అంటే బృందావన ధాము ఏ అయితే ఉందో మాయాపూర్ ధాము, ఇలా ధాముగా ఆయన రూపంలో వచ్చి, ధాము రూపంలో వచ్చి భగవంతుని అక్కడ ఉండి భక్తులకి భగవంతునికి అందరికీ అక్కడ ఈ ఆధ్యాత్మికంగా అందరికీ ఆనందం కలిగిస్తారనమాట. సో మనకి ఒక లీలామృతంలో ప్రభుపాదులు వారు మాయాపూర్లో నేల కావాలనుకున్నప్పుడు అది జరగదనమాట. ఎన్నో అడ్డంకులు వస్తాయి. ఆ అడ్డంకులన్నీ తొలగడానికి బలరాముణ్ణి, నిత్యానంద రూపంలో ఉన్న బలరాముణ్ణి ప్రార్థించమని శిష్యులకి చెప్తారనమాట. ప్రార్థించిన వెంటనే ఆ అడ్డంకులన్నీ తొలగిపోయి ఇస్కాన్కి మాయాపూర్లో ల్యాండ్ దొరకడం అనేది జరుగుతుందనమాట. సో ఇలాగా బలరాములు వారు మనకి ఎన్నో విధాలుగా భగవంతుణ్ణి మనం ఆధ్యాత్మికంగా మనం భగవంతునికి దగ్గర అయ్యేలాగా బలరాములు వారు మనల్ని భక్తుల్ని చూసుకుంటారనమాట, దీవిస్తారు. సో ఆయన లీలలు మనకి అనర్థాలు అయితే ఏవైతే ఉన్నాయో ఎలా తొలగిస్తారు అంటే, ఆయన లీలలు కొన్ని రాక్షసుల్ని ఆయన స్వయంగా చంపుతారనమాట. ఇద్దరు బలరాములు వారు కృష్ణులు ఇద్దరు కలిసి చంపిన ఉంటాయి.
బలరాములు వారు ఒక్కరే, ఆయన ఒక్కరే చంపిన రాక్షసుల్లో మొట్టమొదటిది ధేనుకాసురుడు. ధేనుకాసురుని ఆయన గాడిద రూపంలో ఉన్న ధేనుకాసురుని ఆయన వధించి, అంటే ఆ అనర్థం ధేనుకాసురుడి యొక్క రాక్షసుడు, ప్రతి రాక్షసుడు ఒక అనర్థం రూపంలో మనలో ఉంటారు. సో వాళ్ళని అందరినీ వధించడానికి బలరాములు ఈ ధేనుకాసురుని మనలో ఉన్న ఈ అనర్థాన్ని ఆయన వధించి మనల్ని ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో సహాయం అవుతుందన్నమాట. ధేనుకాసురుడు ఎప్పుడు ఒక షెల్ఫిష్ అంటే ఒక మెటీరియలిస్టిక్ మెంటాలిటీ ఉండే అతను ధేనుకాసురుడు. ఎప్పుడు అన్నీ నాది, నేను ఎవరికి ఇవ్వను, ఉన్నవన్నీ నాకు అనే మెంటాలిటీ అనే భావం కలిగిన వాడు ధేనుకాసురుడు. సో అలాంటి అనర్థాన్ని ఆయన బలరాములు వారు వధిస్తారనమాట. దాని తర్వాత ప్రలంబాసుడు. ప్రలంబాసుడు వచ్చి ఆయన ఒక వేషాన్ని ధరించి గోపాలుడిగా గోపబాలుడిగా ఒక వేషాన్ని ధరించి ఆయన భగవంతునికి హాని చేయడానికి అలాంటి ప్రలంబాసుడిని బలరాములు వారు వధిస్తారనమాట. అంటే మనం మన అనర్థంలో ఒకటి ఏంటి అంటే మనం నిజమైన రూపాన్ని మనం కప్పిపెడతాం అనమాట. కప్పిపెట్టి ఇంకో విధంగా నటించుతాము. ఆ భక్తుడిలాగానో ఇంకా పెద్ద మహాభక్తుడిలాగానో నటించే ఈ గుణాన్ని ఆయన తొలగిస్తాడనమాట. అలాగా ఇంకా మనం ద్వివిధ అనే ఈ గొరిల్లా అంటే కోతి యొక్క రూపంలో ఉన్న ద్వివిధ అనే ఈ రాక్షసుని కూడా బలరాములు వారు వధిస్తారనమాట. ఇంకా ఎన్నో లీలలు ఉన్నాయి. ఆయన బలరాములు వారు కూడా లీలలు చేస్తారనమాట. సో ఈ లీలల్లో మనం ఇంకా ఒకటి యమునాదేవిది మనం గుర్తు తెచ్చుకోవచ్చు. ఆమె బలరాముని కొని రానప్పుడు ఆమెని తీసుకోవడానికి బలరాములు వారు కోప్పడి తీసుకొస్తారు యమునాదేవిని. అదొక లీల. దాని తర్వాత మనకి రోమహర్షణ లీల మనకి తెలిసిందే. మొత్తంలో గురువు స్థానం, గురువు ఎంత ఉత్తమమైన గురువు ఎవరైతే ఉన్నారో మనకి వాళ్ళకి ఉత్తమమైన స్థానం మనం ఇవ్వాలన్నమాట. వాళ్ళకి ఎప్పుడు మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా గురువు మనకు దర్శనం ఇస్తూనే ఆయనకి మనం ప్రణామాలు చేయాలి. అలా లేని రోమహర్షుణ్ణి బలరాముడు ఎలా ఆయన్ని శిక్షించి గురువు యొక్క స్థానాన్ని అక్కడ మనకి ఆ లీలలో చూపిస్తారనమాట. ఇలాగా ఎన్నో రకాల లీలలు అనర్థాలని అన్ని తొలగించడానికి గురువు యొక్క రూపంలో మనకి దర్శనం ఇస్తారు. బలరాముడు ఎప్పుడు మన వెంట ఉంటూ మన వల్ని మనలో ఉన్న అనర్థాలన్నీ తొలగిస్తూ గురువు యొక్క రూపం, గురువుని మనకి ప్రసాదించి ఆయన్ని ఎప్పుడు మనం తలుచుకుంటూ భగవంతుని దగ్గర చేరాలని మనం ఈరోజు బలరాముని ప్రార్థిస్తూ బలరామునికి జై. హరే కృష్ణ మాతాజీ.
అది అంటే మనం అంత పెట్టము. మహారాజ్ ఏం చెప్పారంటే, ఆరుగురు సంతానం కలిగినాక వాళ్ళు కంసునితే వధించబడ్డాక ఏడవ సంతానంగా దేవకి గర్భంలో బలరాముడు ప్రవేశించి ఒక రకంగా ఏంటంటే కృష్ణుల వారి ఆగమనానికి అది పవిత్రీకరణ చేసినట్టుగా చేశారు. ఆయన తర్వాత ఆ గర్భంలో స్వామి వచ్చారు. అంటే ఈ రకంగా ఆయన ఆ గర్భాన్ని కూడా స్వామికి అనువైన ప్రదేశం లాగా చేశారు. అది చాలా నచ్చింది నాకు, అది కూడా షేర్ చేసుకుందాం అనుకున్నా.
అవును మాతాజీ. అది చెప్పాలనుకున్నాను, మర్చిపోయాను. Thank you.
నాకు కొన్నిసార్లు అట్లే అవుతుంది, నో ప్రాబ్లం. ఇప్పుడు నాకు ఈ
హరి బోల్ మాతాజీ, హరి బోల్, హరి బోల్.
కృష్ణ.
బృందావన్.